హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే ఇక భూమి అయితే చూసి మురిసిపోతూ ఉంటుంది. అది చూసి ఉదయ్ అయితే ఓహో గగన్లోనే కాదు ఈవిడలోనూ కూడా ఆ ప్రేమ ఇంకా చచ్చిపోలేదన్నమాట, చంపేయాలి, ఇద్దరిలో ఉన్న ప్రేమని చంపేసేయాలి అని చెప్పేసి ఉదయ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో పూర్వ గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన గోరింటాకు పిన్ని అయితే అదేంటమ్మాయి పట్ట పగల చీకట్లో కూర్చొని ఉన్నావు, గదిలో లైట్లు కూడా వేసుకోలేదేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే నాకు పిచ్చెక్కుతుంది పిన్ని, నిన్న వాడు సృష్టించిన విధ్వంసం తలుచుకుంటేనే నాకు పిచ్చెక్కుతుంది అని చెప్పి అపూర్వ గగన్ చేసిన అవమానాన్ని తలుచుకుని కళ్ళు మూసినా తెరుచుకున్నా కానీ ఆ దృశ్యం నా కళ్ళ ముందు నుండి దూరం అవడం లేదు పిన్ని అని చెప్పేసి అపూర్వ బాధపడుతూ ఉంటే ఎలా అవుతుంది అమ్మాయి, ఈ పాపిష్టి చేతులతోనే అల్లుడి గారిని కట్టేయాల్సి వచ్చింది, చిన్న విషయమా? చిన్న విషయం కావాలి అంటే ఆ పాపిష్టిని చంపేసి ఉప్పు పాత్ర వేయాలి, మరి అల్లుడు గారు ఆ దిశలో ఏమైనా ఆలోచిస్తున్నారా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే లేదు భూమి పెళ్లి చేశాక వాడిని చంపేద్దాం అని చెప్పి అన్నారు అని చెప్పి అపూర్వ చెప్పగానే అది కూడా నిజమే, దెబ్బ మీద దెబ్బ, వాడు మిమ్మల్ని అవమానిస్తూనే ఉన్నాడు, పెళ్లిలో ఏమో ఎదురు దెబ్బ, నిన్నేమో వాడు ఎగరేసి తన్నాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటే అమ్మాయి నిన్ను అనాలని చెప్పి నేను అనడం లేదు, సీరియస్గా చెప్తున్నాను, నువ్వు నా ప్రతి మాటని కూడా కామెడీగా తీసుకుంటున్నావు, సరే కానీ ఆ గగన్ గాడి ఆయుష్ భూమి పెళ్లి దాకే ఉంది అని చెప్పి సరిపెట్టుకో, దృశ్యం అదృశ్యం అని చెప్పేసి నిన్నటి దాని గురించే పట్టుకుని వేలాడక అమ్మాయి, నీ ఆయుష్ గురించి కూడా ఆలోచించుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఇప్పుడు భూమి మీద నీ నూకలు చెల్లిపోయాయి అనుకో, అదే అమ్మాయి నీ నూకలు చెల్లిపోయాయి అంటే కన్నా దాని అర్థం బొమ్మతో ముడిపడిన ఆ రహస్యం గగన్ గాడికి తెలిసిపోయింది అని, తెలిసిన దాన్ని అల్లుడు గారికి తెలియచేశారా అనుకో నీ ఆయుష్ ఊడినట్టే కదా, ముందు ఆ బొమ్మ గురించి ఆలోచించమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఎప్పుడో దాని గురించి ఆలోచించాను పిన్ని, నా మనిషిని ఆ గగన్ గాడి ఇంట్లో పెట్టాను, ఆ బొమ్మ దొరకడమే లేటు, అది దొరకగానే నా చేతికి వస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో రత్నం ఇల్లు తుడుస్తున్నట్టుగా అలా గదిలోకి వచ్చి బొమ్మ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అది చూసిన పూరి అయితే ఏ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడగగానే అంటే పిల్లలు గలదాన్ని కదా మేడం, ఏదైనా బొమ్మ దొరుకుతుందేమో అని చెప్పి చూస్తున్నాను అని చెప్పేసి రత్నం చెప్పగానే బొమ్మన ఏంటి ఈ మధ్య అందరూ బొమ్మల గురించి అడుగుతున్నారు, ఆ మధ్య ఏమో అనాథాశ్రమం నుండి వచ్చాము, పిల్లలకు బొమ్మలు కావాలి అని వచ్చారు, వాళ్ళకేమో ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ ఇచ్చేసాము, ఎక్కడ వెతికినా కూడా నీకు ఇంకేం దొరకవు, కానీ ఏదైనా ఉంటే నేను ఇస్తాను, నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్పేసి పూరి చెప్పగానే సరే మేడం అని చెప్పేసి ఇక రత్నం అయితే పక్కకు వచ్చి మళ్ళీ ఇల్లు తుడుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఇక అక్కడున్న కబోర్డ్స్ అన్నీ కూడా ఎవరు చూడకుండా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ పక్కనే ఉన్న ఒక కబోర్డ్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూరి అయితే ఏ రత్నం అని పిలుస్తూ ఉంటుంది. రత్నం కంగారు పడిపోతూ ఉంటే ఏంటి ఇంకా టెడ్డి బేర్ బొమ్మల కోసమే నువ్వు వెతుకుతున్నావా అని చెప్పేసి పూరి అడగగానే అంటే చిన్నపిల్లల కోసం కదా మేడం అని చెప్పి రత్నం అంటూ ఉంటే సరేలే నీ ప్రయత్నం ఫలించింది, కానీ ఇదిగో నా రూమ్ వెతికితే ఈ బొమ్మ దొరికింది తీసుకెళ్ళు అని చెప్పేసి ఇక పూరి అయితే ఇదిగో ఈ బొమ్మ తీసుకెళ్ళు అని చెప్పేసి తన చేతిలోని బొమ్మనిచ్చి రత్నాన్ని అక్కడి నుండి పంపించేసి, ఇంకా నయం ఇది అన్నయ్యకి ఎంతో ఇష్టమైన ఆ టెడ్డీ బేర్ బొమ్మని చూడలేదు అని చెప్పేసి రత్నం ఓపెన్ చేసిన కబోర్డ్ని క్లోజ్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది పూరి. తర్వాత ఏమో రత్నము ఇక అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఇంకొక వైపు అయితే హలో గోరింటాకు స్పీకింగ్ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అపూర్వ అమ్మగారికి ఫోన్ ఇవ్వ అని చెప్పేసి రత్నం అంటుంది. నాకు చెప్తే మా అమ్మాయికి చెప్పినట్టే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి అపూర్వ అమ్మగారికి పెళ్ళైపోయింది, మీకు పెళ్లి కాలేదు, మరి తేడా లేదా అని చెప్పేసి రత్నం అనగానే, ఎవతివే నువ్వు, నా గురించి అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, రత్నం అని అమ్మగారికి చెప్పండి అని చెప్పేసి రత్నం చెప్పగానే, ఇదిగో అమ్మాయి రత్నం అంటే నీకు ఫోన్ చేసింది అని చెప్పి గోరింటాకు పిన్ని అయితే ఫోన్ ఇస్తూ, ఇదిగో నీ పిన్ని అని నేను చెప్పినా కూడా అది రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, కొంచెం గట్టిగా చెప్పు అని చెప్పి గోరింటాకు పిన్ని ఫోన్ ఇస్తుంది. తర్వాత ఏమో చెప్పు రత్నం, ఆ టెడ్డి బేర్ బొమ్మ దొరికిందా అని చెప్పి అపూర్వ ఆత్రంగా అడుగుతూ ఉంటే, అమ్మగారు ఇల్లంతా వెతికాను కానీ ఎక్కడా కూడా ఆ బొమ్మ కనపడలేదు అని చెప్పేసి రత్నం చెప్పగానే, లేదు రత్నం అది ఆ ఇంట్లోనే ఉంది, ఆ గగన్ గాడు మా పిన్ని చేతిలో నుండి లాక్కుని మరీ ఆ ఇంట్లోకి తీసుకెళ్లాడు అని చెప్పి అపూర్వ అంటుంది. మీరు చెప్పినట్టుగానే ఈ ఇంట్లోనే ఉంటే నేను ఇల్లంతా వెతికాను అమ్మగారు, మరి నాకు కనపడలేదేంటి అని చెప్పి రత్నం అడుగుతూ ఉంటే, ఏ ఇంకొంచెం ఓపికగా వెతుకు రత్నం ప్లీజ్ అని చెప్పేసి అపూర్వ బ్రతిమలాడుతూ ఉంటుంది. అయ్యో అమ్మ, మీరు నన్ను బ్రతిమలాడడం ఏంటి, వెతుకుతాను, ఖచ్చితంగా వెతుకుతాను, ఉంటాను అమ్మగారు అని చెప్పేసి రత్నం ఫోన్ పెట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఓ బొమ్మ కోసం వాళ్ళ ఇంట్లో మనిషిని పెట్టాను అన్నావు, తనేనా ఈ రత్నం అని చెప్పి గోరింటాకు పిన్ని అడగగానే, ఆ రోజు నువ్వు చెప్పినట్టే ఈరోజు ఆ రత్నం కూడా బొమ్మ కనపడడం లేదు అని టెన్షన్ పెడుతుంది మళ్ళీ అని చెప్పి అపూర్వ అంటుంది. ఇదిగో అమ్మాయి గార్డెన్లో వెతకమనలేకపోయావా అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఉదయ్ శరత్చంద్ర ఇంటికి రాగానే, రా ఉదయ్ ఏంటి ఇలా వచ్చావు, భూమి కోసమా, భూమిని పిలుస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, పర్వాలేదు అంకుల్ అని చెప్పేసి ఉదయ్ అంటాడు. సరే కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అదేం వద్దు అంకుల్, మీతో ఒక విషయం చెప్పి వెళ్దామని వచ్చాను, ఈ పెళ్లి జరగదు అని చెప్పాలి అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు ఉదయ్, మతి ఉండే మాట్లాడుతున్నావా, ఆల్రెడీ పెళ్లి పనులు కూడా మొదలు పెట్టేశాము, ఇప్పుడు పెళ్ళొద్దంటే ఏంటిది, కట్నం ఏమైనా కావాలా లేదా ప్రాపర్టీ కావాలా అడుగు, ఏం కావాలన్నా ఇస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఉదయ్ని అడుగుతూ ఉంటే, నాకు భూమి కావాలి, తన ప్రేమ కావాలి, నేను చేసుకోబోయే నా భార్య నన్నే చూడాలి, నన్నే ప్రేమించాలి అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, అసలు ఏం జరిగింది ఉదయ్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. దాంతో ఇక ఉదయ్ అయితే డ్యాన్స్ స్కూల్లో జరిగిన మొత్తం విషయాన్ని కూడా శరత్చంద్రకి చెప్తాడు. ఇక అదంతా విని శరత్చంద్ర అయితే, నేను అప్పుడే చెప్పాను కదా ఉదయ్ ఆ ఇన్స్టిట్యూట్ వద్దని, నువ్వు నా మాట విన్నావా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటే, జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఆవేశపడకూడదు బావా, ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి అని చెప్పేసి అపూర్వ అయితే, చూడు ఉదయ్ మా భూమి బంగారం, ఎవరినైనా ఇట్టే నమ్మేస్తుంది, కాస్త ప్రేమగా మాట్లాడితే వాడితో క్లోజ్గా ఉంటుంది, అంతేకాని హద్దులు దాటదమ్మా అని చెప్పి అపూర్వ అంటుంది. చూడు ఉదయ్, భూమి నీ కాబోయే భార్య, తన మీద నీకు అన్ని హక్కులు ఉన్నాయి. నీ కాబోయే భార్యని ఎవరైనా చూస్తే కన్నా నువ్వు ఊరుకుంటావా? తనకి ఎవరో ఒక అనామకుడు దగ్గర అవుతూ ఉంటే నువ్వేం చేస్తావు అని చెప్పి శరత్చంద్ర, చూడు ఉదయ్, భూమి అంటే నీకెంత ఇష్టమో మా అందరికీ తెలుసు, అది చూపించాల్సిన టైం ఇదే. నువ్వేం చేసైనా సరే భూమి ఆ గగన్ కన్ని మర్చిపోయి నిన్ను ప్రేమించేలాగా నువ్వే చేసుకోవాలి అని చెప్పి ఒకవైపు శరత్చంద్ర ఇంకొక వైపు అపూర్వ ఇద్దరు కూడా ఉదయ్కి చెప్తారు. సరే ఆంటీ, మీరు చెప్పినట్టుగానే ఇప్పటి నుండి గగన్ని సైడ్ చేసేసి భూమిని నాదాన్ని చేసుకుంటాను అని చెప్పేసి ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో, ఏంటి బావా నువ్వు కూడా భూమి కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని చెప్పేసి ఇక అపూర్వ అంటుంది. సరే అలాగే చెప్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక గగను డ్యాన్స్ స్కూల్కి రాగానే ఇక పిల్లలందరూ కూడా ఖాళీగా కూర్చొని ఉండడం చూసి, ఏంటి అందరూ అలా సైలెంట్గా కూర్చున్నారు, మీ టీచరు ఇంకా రాలేదా అని చెప్పేసి గగన్ అడగగానే, వచ్చిందా అన్నయ్య అని చెప్పేసి అక్కడున్న పిల్లలు చెప్పగానే, మరి మీ టీచర్ ఎక్కడా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అంటే ఉదయ్ సార్తో మాట్లాడడం కోసమని గదిలోకి వెళ్ళింది అన్నయ్య అని చెప్పేసి పిల్లలు చెప్పగానే ఇక గగన్ అయితే భూమి ఉదయ్తో ఏం మాట్లాడుతుందా అని చెప్పేసి అలా క్యాబిన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక క్యాబిన్ లోపల భూమి అయితే, ఏంటి ఉదయ్ గారు ఏదో పర్సనల్గా మాట్లాడాలి అన్నారంట, మా నాన్నతో ఫోన్ చేసి మరీ మాట్లాడమని చెప్పించారు, ఏదో పర్సనల్ కదా అని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చాకేమో పెళ్ళయ్యాక హనీమూన్కి ఎక్కడికి వెళ్దాము, నీ అభిప్రాయాలు ఏంటి, నీ అలవాట్లు ఏంటి అని చెప్పి నా టైం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి భూమి ఉదయ్ని అడుగుతూ ఉంటే ఇక ఉదయ్ అయితే గగను క్యాబిన్ దగ్గరికి వస్తున్నాడా లేదా అని గమనిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ రావడం గమనించిన ఉదయ్ అయితే ఇక టేబుల్ మీద ఉన్న పేపర్లన్నీ అలా కింద పడేస్తాడు. అయ్యయ్యో పేపర్లన్నీ కింద పడిపోయాయే అని చెప్పేసి ఇక ఉదయ్ ఏమీ తెలియనట్టుగా అంటూ ఉంటే ఇక భూమి కూడా అయ్యో అప్లికేషన్లన్నీ ఇలా చెల్లాచెదరైపోయాయే, ఆగండి నేను కూడా తీస్తాను అని చెప్పేసి అలా టేబుల్ కింద కూర్చొని ఇక ఆ పేపర్స్ అన్నీ తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను డోర్ తీసుకుని క్యాబిన్లోకి రావడం గమనించిన ఉదయ్ గగను చూస్తుండగా అలా భూమికి ముద్దు పెట్టి ఇక తన పెదాల్ని సరి చేసుకుంటున్నట్టుగా పోజిస్తాడు. ఇక దాంతో గగన్ అయితే అక్కడే నిలబడి ఉదయ్ని చూస్తూ ఉంటే, ఏంటి గగన్ మేనర్స్ ఉండాలి కదా, లోపలికి వచ్చే ముందు తలుపు తట్టి రావాలి కదా అని చెప్పేసి ఉదయ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి కూడా టేబుల్ కింద నుండి పేపర్స్ తీసుకుని అలా పైకి లేవగానే ఇక గగన్ అయితే భూమిని చూసి, పర్సనల్స్ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకోవాలి, ఆ పనులన్నీ ఇంటి దగ్గర చేసుకోవాలి, ఇది ఒక పవిత్రమైన దేవాలయం లాంటిది, ఇక్కడికి ఎవరు వస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుని జీవితంలోకి రానివ్వాలి, లేదు అంటే జీవితాలు కుప్పకూలిపోతాయి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆవేశంగా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇక పూరి అయితే ఫోన్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక దాంతో గగను ఫోను అవసరానికి ఉపయోగపడాలి, అంతేకాని ప్రతి నిమిషం ఫోనే మనకు సర్వస్వం కాకూడదు. ఈ మధ్య నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించావు, వెళ్ళు వెళ్ళి చదువుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే పూరి మీద అరవగానే ఇక పూరి లోపలికి వెళ్ళిపోతుంది. ఏమైంది నాన్న, ఎందుకు అంతలా కోపడుతున్నావు అని చెప్పేసి శారద అడగగానే, కోపం కాదమ్మా, ఏదో తెలియని ఫ్రస్ట్రేషను, మనం తీసుకునే నిర్ణయాల వల్ల మన జీవితాలు బలైపోతాయి. నేను ఆ భూమిని ప్రేమించాను, ఇప్పుడు నా జీవితం బలైపోలేదా అని చెప్పేసి గగన్ మాట్లాడుతూ ఉంటే, ఎందుకు నాన్న అంత కఠినంగా మాట్లాడుతున్నావు? ఏ కారణం చేత భూమి ఈ పెళ్ళి ఆపుకుందో మనకు తెలియదు కదా, తెలిసిన తర్వాత భూమి తీసుకుంది సరైన నిర్ణయమే అని మనకు అనిపించవచ్చు అని చెప్పేసి శారద అంటుంది. ఇంకా ఏంటమ్మా అంత అమాయకంగా మాట్లాడుతున్నావు? తను ఏ కారణం చేత పెళ్లి ఆపుకుందో అదే కారణాన్ని చూపించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనకి సంబంధం కుదిర్చారు. ఇంకొక 5 రోజుల్లో పెళ్ళి. వాళ్ళు ఎలాంటి సంబంధం కుదిర్చారో వాళ్ళు కూడా చెక్ చేసుకోలేదు. ఎలాంటి వాడిని పెళ్లి చేసుకుంటుందో ఈ భూమి కూడా అర్థం అవడం లేదు. పెళ్ళయ్యాక వాడి రాక్షసత్వం గురించి తెలిస్తే కన్నా అప్పుడు అర్థమవుతుందమ్మా ఎలాంటి వాడిని వదులుకుంటుందో అని చెప్పి గగన్ అంటూ ఉంటే అసలు ఏమైంది అని చెప్పేసి శారద అడుగుతుంది. భూమిని ఆ ఉదయ్ తప్పుగా అర్థం చేసుకునేలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నాడమ్మా. అంటే ఇప్పటి వరకు తను చూపించిన మంచితనం అంతా ఒక ముసుగు అనమాట. పెళ్ళైన తర్వాత ఆ మంచితనం అనే ముసుగు తొలగిపోయిందనుకో, అప్పుడు భూమికి కనపడేది నరకమే. నాతో తను పెళ్ళి ఎందుకు ఆపుకున్నదో నాకు తెలిసినా కూడా అప్పుడు మనం ఏం చేయలేమమ్మా. నన్ను ఎంత ఏడిపించిందో తనకి అలాగే జరగాలి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, భూమి జీవితం ఏమైపోతుందో అనే నీ భయానికి ప్రెస్టేషన్ అనే పేరు పెట్టుకున్నావో నాన్న, ఇప్పటికి కూడా నువ్వు భూమిని ఎంతలా ప్రేమిస్తున్నావో నీకు అర్థం కాలేదు అని చెప్పి శారద అంటుంది. నో వే అమ్మా, అలాంటిదేం లేదు, భూమిని ఎప్పుడో నా మనసులో నుండి తీసి విసిరేశాను అని చెప్పి గగన్ వెళ్ళిపోతూ ఉంటే, నాన్న భోంచేద్దురా అని చెప్పి శారద అడుగుతుంది. లేదమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పేసి గగన్ వెళ్ళిపోగానే, భూమి పెళ్ళైపోతే నువ్వేమైపోతావో అని నాకు భయంగా ఉందిరా అని చెప్పేసి శారద కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ షర్ట్ ఐరన్ చేసుకుంటూ ఉంటే గుడ్ మార్నింగ్ చెర్రీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. వెరీ గుడ్ మార్నింగ్ అని చెప్పి చెర్రీ అనగానే, ఓ నేను ఐరన్ చేసుకోవాలి అని వచ్చినప్పుడే నువ్వు కూడా ఐరన్ చేసుకుంటున్నావా, సర్లే నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, భర్తగా నువ్వు చూపించే ప్రేమ తను పోగొట్టుకున్న ప్రేమ కంటే కూడా గొప్పది అని నువ్వు నిరూపించాలి అని చెప్పి గగన్ చెప్పిన మాటల్ని చెర్రీ గుర్తు చేసుకొని, ఒక్క నిమిషం నక్షత్ర, కావాలంటే నువ్వు చేసుకో, నేను తర్వాత చేసుకుంటాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, వద్దులే చెర్రీ, ఈ ఇంట్లో ఎవరి బట్టలు వాళ్ళే ఐరన్ చేసుకోవాలి అనే కండిషన్ లేకపోయింటే కన్నా మన ఇద్దరు బట్టలు కూడా వేరే వాళ్ళు ఎవరైనా ఐరన్ చేసి ఉండేవాళ్ళు. ఐరన్ చేసుకోవాలి అంటే ఒళ్ళంతా ఒకటే నొప్పులు అని చెప్పేసి నక్షత్ర అనగానే, సరే అయితే ఇటువు నక్షత్ర, నేను ఐరన్ చేస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. వద్దులే చెర్రీ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఎవరైనా ఏమనుకుంటారు నక్షత్ర, భార్యకి భర్త సాయం చేస్తున్నాడు అని అనుకుంటారు అని చెప్పి చెర్రీ అనగానే ఇక నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ.